Gandavarigudem X road Devarakonda road ప్రాంతానికి చెందిన కీర్తిశేషులు పూల మురళి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు స్వర్గస్థులైనారు. ఈ విషయం తెలిసిన వెంటనే వీరి కుటుంబ సభ్యులను సంప్రదించి మరణానంతరం నేత్రదాన విశిష్టతను వివరించగా తీవ్ర మనోవేదనలో ఉండి నేత్రదానానికి అంగీకరించారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఐ డొనేషన్ సెంటర్ కోఆర్డినేటర్లు కోట సరిత, చంద్రశేఖర్ చిరునోముల, టెక్నీషియన్ బచ్చలకూర జానీ ఆధ్వర్యంలో నేత్రదాన సేకరణ జరిగింది.
Gandavarigudem X road Devarakonda road ప్రాంతానికి చెందిన కీర్తిశేషులు పోలా మురళి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు స్వర్గస్థులైనారు. ఈ విషయం తెలిసిన వెంటనే వీరి కుటుంబ సభ్యులను సంప్రదించి మరణాంతర నేత్రదాన విశిష్టతను వివరించగా తీవ్ర మనోవేదనలో ఉండి వర్ణనాతీతమైన బాధాకర సమయంలో కూడా వీరు నేత్రదానానికి అంగీకరించారు. ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఐ డొనేషన్ సెంటర్ కోఆర్డినేటర్లు కోటా సరిత, చంద్రశేఖర్ చిరునోముల, టెక్నీషియన్ బచ్చలకూరి జానీల ఆధ్వర్యంలో నేత్రదాన సేకరణ జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ ట్రస్ట్ వారిచే స్థాపించబడ్డ ఐ డొనేషన్ సెంటర్కు ఈ అవకాశం కలగడం నేత్రదానం గురించి ప్రజలకు ఉన్న అవగాహనకు సూచన అని trust chairman lion K V Prasad తెలిపారు. ఇప్పటి వరకు తమ సంస్థ ద్వారా ఐదు పార్థివ దేహ దానాలను మరియు నూట అరవై నాలుగు నేత్రదానాలను చేయించుట ద్వారా మూడు వందల ఇరవై ఎనిమిది కంటి పొరలను సేకరించి మూడు వందల ఇరవై ఎనిమిది మందికి పైగా కార్నియల్ అంధులకు కంటి చూపు అందించడంలో మా వంతు సేవ చేయగలిగామని trust manager doctor lion doctor Harinath Kadimi తెలిపారు. indian మెడికల్ అసోసియేషన్ నల్గొండ వారి సహకారంతో ఈ సామాజిక సేవా కార్యక్రమాలను తాము చేపడుతున్నామని, ప్రజల సహకారం ఎంతో గొప్పగా ఉందని ట్రస్ట్ మేనేజర్ డాక్టర్ పుల్లారావు తెలిపారు. ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు డాక్టర్ నితీష, డాక్టర్ పనుష మాట్లాడుతూ మరణానంతరం కూడా జీవించి ఉండడం అంటే నేత్రదానం ఒక చక్కటి ఉదాహరణ అని ధన్యవాదాలు తెలిపారు. ఒకరి నేత్రదానం ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపునివ్వడం జరుగుతుందని eye donation centre social media impact leader Yechuri Shailaja తెలిపారు. నేత్రదాతలకు అవసరమయ్యే ఫ్రీజర్ బాక్స్ను అలాగే పార్థివ దేహాన్ని తరలించే అంబులెన్స్ను ఎల్వి సేవా సంస్థ ద్వారా ఉచితంగా అందిస్తున్నామని సంస్థ వ్యవస్థాపకులు ఎల్వి కుమార్ తెలిపారు. నేత్రదానాలకు eye bank technician Bachalakuri Johnny, Indian medical association అధ్యక్షుడు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్ మరియు వివిధ డాక్టర్లు తదితరులు ధన్యవాదాలు తెలిపారు. నేత్రదానం, అవయవదానంపై అవగాహన కొరకు తమ కోఆర్డినేటర్లు కోట సరితను nine six four zero eight zero triple seven five లేదా చంద్రశేఖర్ చిరునోములను double nine four eight one four three two double nine నెంబర్ల వద్ద సంప్రదించాలని తెలిపారు.
మా మామగారు పోలమురళి గారు మధ్యాహ్నం రెండు గంటలకు స్వర్గస్థులైనారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడు కోరుతున్నాను. తదుపరి మేము వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్లో సీనియర్ మోస్ట్ సభ్యుడు ఇతను. గత పదేళ్ళ నుంచి సభ్యుడు సభ్యుడిగా చేరి ఒక స్కీమ్ కూడా ఇతనిలో చేర్చడం జరిగింది. వాళ్ళ ఈ నేత్రదానం గురించి వెంటనే అంగా అంగీకారం తెలిపిన పోల గోపికి, వాళ్ళ కోడలకు, కూతుర్లకు, అల్ భార్యకు, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంకో ఏజీ డెబ్బై ఆరు సంవత్సరాల వ్యక్తి ఈ దాని నేత్రదానం చేయటం ఎంతో గర్వకారణం ఇది. మరియు ఈ ఇట్లాంటి కార్యక్రమం మీరు కానీ మీ కుటుంబ సభ్యులకు ఎవరికైనా మీరు తెలియజేసినచో మీకు కానీ ఇప్పుడు సార్ చెప్పినట్టు పుణ్యం పుణ్యము వస్తుందని మన భగవంతుడు ఒక భగవద్గీతలో ఒకటి చెప్పిండు. దాని ప్రకారం మనం నేర్చు చెప్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. అందరు ఈరోజు.